Hi hello welcome to Maheshsruthivlogs. ఇప్పుడైతే మేమైతే నిన్న నైట్ అయితే మేము వలలేసాను, అవి తీయటానికి అయితే వచ్చేసాం అనమాట. మా మామ ఆల్రెడీ అయితే కిందకి దిగేసాడు. ఇదిగోండి మా వల్ల ఏమేమి చేపలు పడ్డాయి అనేది కూడా చూపిస్తాం మీకైతే. ఈరోజు కొంచెం స్పెషల్గా కొంచెం అదే చూడటానికి బాగోని రకమైన చేప అయితే మనకైతే పడింది. ఇదిగోండి రాళ్ళు అయితే వేస్తున్నాడు ఈ మధ్యలో ఉంటే వల్ల పడతాయి అని. ఇదిగోండి చూడండి, స్కిప్ చేయకుండా చేయండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.
ఒడ్లు.
లేదు, ఆడ కూడా ఉంది.
అదే
అది అది కాదు, వాళ్ళ దాని వల్ల కాదు. ఆడున్న అసలు మంచోడు ఉన్నాడు లోపల.
పక్కి అంటావా?
ఏంది గట్టిగా పడుతుంది?
వాడే నేను మంచివాడు కోసాము చూడు.
ఏంది గట్టిగా పడుతుంది? లాగు పోతుంది.
అబ్బో అట్టవా అది
అటు రాదా? ఇంకా అది ఉన్నాయిలే, కొట్టుకోవాలి కొట్టుకోవాలి. మనోడు సరసన మనిషి మా దగ్గర ఎవరు
చేప
ఎక్కడ చూడేందో వాళ్ళకేమో కానీ.
సంతకాడ పడింది అనుకుంటా మా ఇది.
ఇక దెయ్యం బిడ్డ
ఏ అద్దుకు దెయ్యం చేప అదిగా ఇక్కడ వేస్తేనే అది కంపల్సరీ పడిద్ది.
దీన్ని దెయ్యం చేప అని ఊరికే అనట్లేదు గాయస్, ఎందుకంటే ఈ చేప ఇప్పుడు ఎట్నే ఒడ్డున పడేసిన 2-3 రోజులు నాకు తెలిసి మ్యాక్సిమం 2-3 రోజులు అయితే బతికే ఉంటుంది. తర్వాత చూసినా కానీ బతికే ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను చూసాను ఒకసారి ఆల్రెడీ ఎట్నే. ఇదిగోండి చూడండి ఎలా ఉందో అసలుకి భయంకరంగా ఒళ్ళంతా దాని ఒళ్ళ మొత్తం గరుకులు గరుకులు కాదు రకంగా అయితే ఉంటుంది. ఇదిగోండి మాకైతే ఒక రవ్వు చిన్న పాంప్లెట్ అయితే ఒకటి పడింది. ఫస్ట్ వల్లకి వచ్చేసి ఒక పెద్ద గురక పడింది. ఇంకంతే, ఈరోజైతే చేపలు ఏమైతే పెద్దగా పడలేదు, ఈ దెయ్యం చేపే పడింది వాళ్ళకి మెయిన్. ఈ కాలువలో వేస్తే కంపల్సరీ అది కంపల్సరీ ఏదో ఒక వల్ల దెయ్యం చేప అనేది ఉండాలి. దీన్ని ఊరికే అనలేదు దెయ్యం అని.
ఇది నీళ్ళు లేకపోయినా బతికిద్ది కదా
అది చూడు ఎలా వెళ్తుందో. అన్ని చేపలు ఒక రకంగా వెళ్తే ఇది మటుకు వేరుగా ఉంటుంది ఎంతైనా ఈ చేప మొత్తం.
ఈ చేప, ఒడ్డునే ఉంటుంది,
చూడండి దీన్ని ఇప్పుడైతే మళ్ళీ నేను ఇప్పుడు నీళ్ళలో వదిలేస్తాను.
ఒడ్డునే ఉంటుంది చూడు.
వెళ్ళింది, ఇంకెళ్ళిపోయింది, నీళ్ళు తగిలినాయి. వెళ్ళిపోయింది, బతికిపో. అయితే మాకు పడ్డ చేపలు అయితే రవ్వు గురకలు రెండు, ఒకటేమో చుక్క గురక. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, అలాగే లైక్ చేయండి, ఇంకా కుదిరితే షేర్ చేయండి.